Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రపంచ వాణిజ్యం ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధానాలతో అస్తవ్యస్తంగా మారుతుంది. టారిఫ్ల అస్త్రాన్ని ఉపయోగించి భారత్, చైనా వంటి కీలక దేశాలను ఇరుకున పెట్టాలని ట్రంప్ చూస్తూ ఉన్నాడు. మొన్నటి వరకు భారత్తో వాణిజ్య విధానాల మీద టారిఫ్ల మోత మోగించిన ట్రంప్ యంత్రాంగం ఇప్పుడు చైనాను కూడా టార్గెట్ చేస్తూ ఉన్నాడు. చైనాను గట్టిగా ఈ టారిఫ్లతో వేధించాలని చూస్తూ ఉన్నాడు. చైనా ఉత్పత్తులపై టారిఫ్లను ఏకంగా నూట యాభై ఐదు శాతం వరకు పెంచే అవకాశం కనిపిస్తోంది. ట్రంప్ తాజాగా చేసినటువంటి హెచ్చరిక ఇది. ట్రంప్ చేసిన ప్రకటన ప్రకారం తమతో సరైన వాణిజ్య ఒప్పందం చేసుకోకపోతే చైనా ఉత్పత్తులపై టారిఫ్లు నూట యాభై ఐదు శాతానికి చేరతాయి. ప్రస్తుతం చైనా మీద యాభై ఐదు శాతం సుంకాలు విధించాడు డొనాల్డ్ ట్రంప్. ఇంకా అదనపు సుంకాలు కూడా విధించేందుకు సిద్ధమైపోయాడు. నూట యాభై ఐదు శాతానికి పెంచుతామని కూడా వార్నింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో భారత్కు కూడా జనరలైజ్డ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్సెస్ రద్దు వంటి గట్టి చర్యలు తీసుకున్నాడు. దీన్ని బట్టి చూస్తే రెండు అతిపెద్ద ఆసియా ఆర్థిక శక్తులైనటువంటి భారత్, చైనా వాణిజ్య విధానాలను మార్చాలని ట్రంప్ ఒక ప్లాన్ ప్రకారం ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. చైనా భారత్ కలవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని ప్రపంచం భావిస్తూ ఉంది. చైనా భారత్ కలిసి ముందుకు వెళ్తే ఆ సమయం ఆసన్నం అయితే ట్రంప్ అనుసరిస్తున్నటువంటి అమెరికా ఫస్ట్ విధానం కారణంగా భారత్, చైనా వంటి దేశాలు ఇప్పుడు సహకరించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినట్టుగా పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయంగా రెండు దేశాల మధ్య విభేదాలు కొన్ని ఉన్నప్పటికీ, కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ వాణిజ్యపరంగా అమెరికా ఒత్తిడిని తట్టుకోవాలంటే డొనాల్డ్ ట్రంప్ పిచ్చిపోయినట్టుగా మితిమీరినటువంటి ఆశతో చేస్తున్నటువంటి ఈ సుంకాల యుద్ధం ఏదైతే ఉందో దాన్ని గట్టిగా ఎదుర్కోవాలంటే రెండు దేశాలు ఒక వాణిజ్య కూటమిగా ఏర్పడాల్సినటువంటి అవసరం ఉంది. అమెరికాతో పోరాటానికి ఒక గట్టి బలం చేకూరాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటప్పుడు భారత్, చైనా కలిసి కలిసి అమెరికా నడ్డి విరచాల్సినటువంటి అవసరం ఉందని చాలామంది ప్రస్తుతం మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ అమెరికా అధ్యక్షుడు ఈ ట్రంపులు ఇదే విధంగా విధిస్తే నష్టం ఎంత? ఒకవేళ భారత్, చైనా కలిసి అమెరికాకు వ్యతిరేకంగా వాణిజ్య నిర్ణయాలు తీసుకుంటే అమెరికా ఆర్థిక వ్యవస్థకు భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అమెరికా తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంటుందని దీన్ని బట్టి మనకి అర్థమవుతోంది. రెండు దేశాలు కూడా కలిసి ముందుకు నడవాలని సూత్రప్రాయంగా అంగీకారం తెలిపినట్లుగా ఇన్ఫర్మేషన్ వస్తోంది. రెండు వందల యాభై కోట్ల మందికి పైగా జనాభా ఉన్న భారత్, చైనా ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్లు కలిగి ఉన్నటువంటి దేశాలు. ఈ రెండు దేశాలు అమెరికా ఉత్పత్తుల మీద ఆంక్షలు విధిస్తే అమెరికన్ కంపెనీలు తమ ఉత్పత్తులను అమ్ముకోవటానికి ఒక పెద్ద మార్కెట్ను కోల్పోయే పరిస్థితి. ఇది అర్థం కావట్లే డొనాల్డ్ ట్రంప్కి. నేను భారత్ మీద సుంకాలు విధిస్తాను, చైనా మీద సుంకాలు విధిస్తాను, నా కాళ్ళ దగ్గర పడి ఉండాలి వీళ్ళు అని చెప్పి భావిస్తూ ఉన్నాడు కదా డొనాల్డ్ ట్రంప్. కానీ ఇదే రకమైనటువంటి వైఖరిని, ఇదే రకమైనటువంటి ఒక పట్టుదలని ఈ రెండు పెద్ద దేశాలు భావిస్తే గనక ఏంటి పరిస్థితి? అమెరికా నష్టపోయే అవకాశం ఉంటుంది, అమెరికా కంపెనీలు నష్టపోయే పరిస్థితి ఉంటుంది, తద్వారా అమెరికాలో ఉన్నటువంటి ప్రజలు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. ఇది ట్రంప్కి అర్థం కావట్లా. ట్రంప్ పిచ్చి పట్టినటువంటి నిర్ణయాలతో రెండు అతిపెద్ద దేశాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. IT, pharma రంగాల్లో భారత్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇరు దేశాల నుంచి ముడి సరుకులు, విడి భాగాల దిగుమతి నిలిచిపోతే అమెరికాలోని తయారీ పరిశ్రమలు, టెక్నాలజీ కంపెనీల ఉత్పత్తి దాదాపు నిలిచిపోయేంత పరిస్థితి వస్తుంది. దీనివల్ల అమెరికాలో వస్తువుల ధరలు అమాంతం పెరిగిపోతాయి, ద్రవ్యోల్బణం పెరిగిపోతుంది. అమెరికా కంపెనీలు చైనా, భారత్లో చేసిన పెట్టుబడులు ప్రమాదంలో పడతాయి. అమెరికాతో వాణిజ్య ఉద్రిక్తతలు పెరిగితే కనుక ఆసియా కూటమి అమెరికా పెట్టుబడులను స్వాగతించకపోవచ్చు. అమెరికన్ల ఆర్థిక భవిష్యత్తు మీద దీని ప్రభావం కనిపిస్తుంది. అందుకే భారత్, చైనా రెండు దేశాలు ఏకమైతే అది ప్రపంచ వాణిజ్య సమీకరణాలను పూర్తిగా మార్చేసే పరిస్థితి ఉంటుంది. అమెరికాకు అప్పుడు అతిపెద్ద సవాల్ ఎదురవుతుంది. ట్రంప్ అనుసరించే ఈ టారిఫ్ పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఎదుర్కోవటానికి ఈ రెండు ఆసియా పవర్ హౌసులు, అతిపెద్ద పవర్ హౌసులు ఏ విధంగా ముందు అడుగు వేస్తాయన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. కానీ చాలా క్లియర్గా అర్థమవుతుంది, భారత్ చైనాలతో పెట్టుకుంటే అమెరికాకి భవిష్యత్తు ఉండదు అని చెప్పి ఒక సంకేతం కనిపిస్తోంది. అంతర్జాతీయ విశ్లేషకులు, వాణిజ్య విశ్లేషకులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, చెలగాటమాడుతున్నాడు డొనాల్డ్ ట్రంప్. భారత్తో ఆల్రెడీ గేమ్ స్టార్ట్ చేశాడు, ఇప్పుడు అంతకు మించినటువంటి గేమ్ చైనాతో ఆడాలని చూస్తున్నాడు. కానీ ఈ రెండు దేశాలు ఒక్కటైతే మాత్రం అమెరికా చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని డొనాల్డ్ ట్రంప్కి ఇంకా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఆయన ఏదైతే అనుసరిస్తున్నటువంటి విధానాలు అమెరికాలోనే అంతర్యుద్ధం వచ్చేంత పరిస్థితి కనిపిస్తోంది. నిన్న మనం చూసాం, నో కింగ్స్ డే అని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. లాస్ ఏంజల్స్లో కావచ్చు, న్యూయార్క్లో కావచ్చు, బోస్టన్లో కావచ్చు, ఇలా చాలా పట్టణాలు, నగరాలు, రాష్ట్రాల్లో అమెరికాలో వేలాదిగా వేలాదిగా రోడ్ల మీదకి వచ్చి డొనాల్డ్ ట్రంప్ వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నో కింగ్ అంటూ, ఇక్కడ ఎవరూ రాజులు లేరంటూ అంత పెద్ద ఆందోళన చేసినా ఇంకా కూడా ట్రంప్కి అర్థం కాని పరిస్థితి కనిపిస్తోంది. ఒకవైపు షట్డౌన్ నిరసన తెలియజేస్తూ ఉన్నారు అమెరికా ప్రజలు, మరొక వైపు అక్కడ వలసదారుల మీద సో మితిమీరినటువంటి ఒక పెత్తనం చలాయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వలసదారుల్ని సక్రమంగా దేశంలోకి వచ్చి పనులు చేసుకుంటున్న కుటుంబాల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికెక్కడ అణిచివేత కల్పిస్తుంది, జాతీయ బలగాల్ని మోహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంకా డొనాల్డ్ ట్రంప్ ఒకవైపు పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంటే ఇది అమెరికా హైట్ ఆందోళనలు, అమెరికా అంటే పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు ఇదంతా చేస్తా ఉన్నారని చెప్పి సర్ది చెప్పుకునేటువంటి పరిస్థితికి వచ్చాడు డొనాల్డ్ ట్రంప్. కానీ భవిష్యత్తు మాత్రం చాలా క్లియర్గా అవుతుంది.
ఇప్పుడు ఆయన రెండవసారి అధ్యక్షుడైన తర్వాత మూడు సార్లు అతిపెద్ద ఆందోళనలు జరిగాయంటే ఆయన విధానాల్ని ఏ విధంగా అమెరికా ప్రజలే వ్యతిరేకిస్తూ ఉన్నారు, అమెరికాలో ఉన్నటువంటి అక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళే ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేక భావనతో ఉన్నారనేది కూడా డొనాల్డ్ ట్రంప్కి అర్థం కావట్లా. ఇప్పుడు అతిపెద్ద వాణిజ్య దేశాలు అయినటువంటి భారత్, చైనా, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్ని కలిగినటువంటి భారత్, చైనాను ఇరుకున పెట్టాలని చూస్తున్నాడు. కానీ భవిష్యత్ ఏ విధంగా ఉంటుందో ఊహించనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇదే రకమైనటువంటి పద్ధతిని కొనసాగిస్తే గతంలోనే మనం చూసాం, తియాంజింగ్ వేదికగా భారత్, చైనా, రష్యా మూడు దేశాలు కలిసి మాట్లాడుకున్నటువంటి పరిస్థితి ఉంది. డొనాల్డ్ ట్రంప్కి గట్టిగా బుద్ధి చెప్పాలంటే అమెరికా అనుసరిస్తున్న విధానాలకు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారాల్ని గట్టిగా చెక్ పెట్టాలంటే మనం కలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చాలా స్పష్టంగా ఆ రోజే మాట్లాడుకున్నారు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఇంకా వెనక వెనక్కి తగ్గకుండా ఇదే మొండి పట్టుదలతో ఇదే సుంకాలు విధించుకుంటూ పోతే, ఒక సైకోలాగా బిహేవ్ చేసుకుంటూ పోతే అమెరికాకి భవిష్యత్తు ఉండదని చెప్పి అమెరికాలో ఉన్నటువంటి మేధావులే ప్రస్తుతం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో చూడాలి నెక్స్ట్ ఏం జరగబోతున్నది. ఈ మూడు దేశాలు కలిసి ఒక కూటమిగా ఏర్పడి అమెరికాకు చెక్ పెట్టే పరిస్థితి వస్తే అగ్రరాజ్యం హోదా తుడిచిపెట్టుకుపోతుంది. సమీప భవిష్యత్తులో అదే జరుగుతుంది. దానికి నాంది పలికిన వాడు డొనాల్డ్ ట్రంప్ అని చెప్పి అతిపెద్ద మచ్చ తీసుకొచ్చే అవకాశం కూడా అమెరికాకి డొనాల్డ్ ట్రంప్ రూపంలో కనబడవచ్చు అని చెప్పి విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సో చూద్దాం, ఇంకా ఈ సుంకాలు విధించుకుంటూ పోతానే ఉంటాడా, అమెరికాకి కొద్దిగైనటువంటి భవిష్యత్తును కలిగిద్దామని చెప్పి ఆ ఆలోచనతో ఉంటాడా, ఏం జరగబోతుందో చూద్దాం. ఇప్పటికైతే మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్, చైనాను చాలా వరకు ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనతోనే ఉన్నాడు. వందకు పైగా సుంకాలు అదనంగా విధించాలన్న ఆలోచనకి ఇంకా కట్టుబడి ఉన్నాడు. అదే గనక జరిగితే ఈ త్రిశక్తి కూటమి కట్టడం ఖాయం, అమెరికాకి బుద్ధి చెప్పటం ఖాయం, అమెరికా భవిష్యత్తును డొనాల్డ్ ట్రంప్ నాశనం చేస్తా ఉన్నాడు అన్నది కూడా క్లియర్గా అర్థమవుతున్న పరిస్థితి. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతున్నది.
Uh, amounts of money to us as uh, in the form of tariffs. As you know, they're paying fifty-five percent. That's a lot of money. They never were paying anything over years and years and years. Uh, but they were like anybody else. A lot of countries took advantage of the U S. They're not taking advantage anymore. No, t- China's paying fifty-five percent and a potential one hundred fifty-five percent come November first, unless we make a deal. And I'm meeting with President Xi. We have a very good relationship. We're gonna be meeting in South Korea in a couple of weeks, and, uh, we'll see what we can do. Uh, we have a very good relationship with China, but you know, it's been, uh, it's been probably a little bit like your relationship with China.
They try and take advantage, but most countries do. I mean, I can say the European Union took advantage, and but not anymore. We worked out a very fair trade deal. Uh, Japan, we worked out a very fair, fair deal. Uh, South Korea, where I'll be meeting President Xi, we worked out a very fair deal. And I expect we'll probably work out a very fair deal with uh, President Xi of China. So uh, most of you will be with us. It's gonna be very exciting. And I think we're gonna work out something that's good for both countries.